కామేష్టి యాగంలో తర్వాత వచ్చే నెల వివాహం కొరకు ఏప్రిల్ 13వ తారీఖు రోజు, అంటే ఒక మంచి దేవాలయ వ్యవస్థ ఎందుకు ఉండాలి అంటే మనిషికి సమస్య వచ్చేటందుకు దేవాలయం ఉండాలి. కాబట్టి ఈ రోజు పుత్రకామేష్టి యాగం నిర్వహించిన పెద్దలకి, చేసిన బ్రాహ్మణోత్తములకి, ప్రతి ఒక్కరూ కూడా నిస్వార్థంగా 10 మందికి మంచి జరగాలి అని తలపెట్టిన ఈ పుత్రకామేష్టి యాగం ఏదైతే ఉందో ప్రతి ఒక్కరూ పాల్గొన్న ప్రతి ఒక్కరికి మంచి జరగాలని ఏప్రిల్ 13వ తారీఖు రోజు వివాహం కాని వారి కోసం ఒక ఇష్టి చేస్తున్నారు. ఆ ఇష్టి కూడా అద్భుతమైన రీతిలో విజయవంతమై వివాహం కాని వాళ్ళు చాలా మంది ఉన్నారు, సంతానం కాని వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఏది ఏమైనా వివాహం కానీ సంతానం కానీ సకాలంలో ఇచ్చే భగవంతుడు మనకు ప్రసాదించుగాక. ఏదైనా కూడా నేను మాట్లాడిన మాటల్లో ఏవైనా దోషాలు ఉంటే అవన్నీ కూడా పరమేశ్వరుని పాదాలకు అర్పిస్తూ స్వస్తి. కొంత ముందరికి పోయిన తర్వాత ఆ కారు ప్రమాదంలో లారీ ముందరికి వస్తుంది, అనుకోకుండా ఆ కారు వచ్చి పక్కకు పెడతారు. ప్రమాదం జరిగేది ఉంటే ఈ ప్రమాదం జరగకపోవడానికి కారణం కూడా మహాస్వామి అని నేను అనుకుంటున్నా అని చెప్తాడు. ఇక సుబ్రహ్మణ్యం అయ్యర్ అంటాడు, అసలు ఈ ప్రపంచంలో మిమ్మల్ని ఎవరిని మార్చలేరయ్యా, మొత్తం భారతదేశం మొత్తం కూడా ఒక మూఢభక్తితో బ్రతుకుతున్నారు అని చెప్పిండు. సరే అని చెప్పి కంచి వచ్చింది, మహాస్వామి దర్శనం చేసుకుందాము అని అతను అంటాడు. అతను ఏమంటాడంటే, నేను లోపలికి రాను అంటాడు. మహాస్వామిని కలవడానికే వచ్చినా కదా, లోపలికి రా అంటే, నేను ఒక సన్యాసిని నమస్కారం చేసుకోవడానికి లోపలికి రాను, నీ మీద గౌరవంతో వచ్చినా నేను బయటనే ఉంటాను, నువ్వు లోపలికి పో అంటాడు. ఆమె అడుక్కుంటది భర్తని, ఒక్కసారి లోపలికి రా అంటే ఆయన అంటాడు, నేను ధూమపానం చేసే అలవాటు నాకు ఉంది, నీకు తెలుసు కదా, నేను ధూమపానం చేయాలనుకుంటే మధ్యలో వచ్చి నేను ధూమపానం చేస్తాను, నన్ను ఆక్షేపణ చేయొద్దు అంటాడు. నేను చెయ్యను అంటది. నాకు ఈ సన్యాసికి మొక్కు ఆ సన్యాసికి మొక్కు అని నువ్వు అక్కడ వాళ్ళ ముందర అడిగితే నేను ఏ సన్యాసికి మొక్కను, అక్కడ వచ్చి నన్ను మొక్కు అని అనొద్దు అంటారు. ఇప్పుడున్న కంచి కామకోటి పీఠాధిపతి 70వ పీఠాధిపతి శంకర విజయేంద్ర సరస్వతి స్వామి. ఇది యథార్థంగా జరిగిన ఘటన. ఈ సుబ్రహ్మణ్యం అయ్యర్ అంటాడు, ఇంత చిన్న పిల్లవాడిని తీసుకొచ్చి కాషాయ బట్టలేసి పూజ చేయిస్తున్నారు, ఆటలు ఆడుకోవాల్సిన పిల్లవాడు ఇక్కడ వచ్చి కూర్చున్నాడు, అసలు మీ భారతదేశంలో ఉన్న వాళ్ళకి ఎవరికి తెలివిలేదు అంటాడు. సరే అని చెప్పి ఏం మాట్లాడకు నువ్వు రా అని కొంచెం ముందరికి పోతే 70వ పీఠాధిపతి ఉన్నప్పుడే 69వ పీఠాధిపతి కూడా జీవించి ఉన్నారు ఆ స్వామివారు. జయేంద్ర సరస్వతి స్వామివారి దగ్గరికి వచ్చి స్వామివారిని అడుగుతుంది. స్వామికి నమస్కారం చేసే వ్యక్తి కంచి కామకోటి పీఠాధిపతి శిష్యుడే అమ్మ, మీకేమైనా తెలుసా అని అడుగుతాడు. వెంటనే పక్కన సుబ్రహ్మణ్య అయ్యర్ తలుచుకొని చెప్తాడు, రామచంద్ర అయ్యర్ అనే కంచి కామకోటి పీఠం భక్తుడు ఎవరో నాకు తెలియదు, కానీ ఐన్స్టీన్ అనే వ్యక్తి ప్రిన్స్టన్ లోనే ఉంటాడు, ఆ వ్యక్తి గురించి విన్నాము, దేవుణ్ణి నమ్మే వ్యక్తుల గురించి మాకు తెలియదు అని చెప్తాడు. దేవుణ్ణి నమ్మవా నువ్వు అని అడుగుతాడు అతను. నేను దేవుణ్ణి నమ్మను అని వారికి నమస్కారం చేసుకొని ఎవరి కోసమైతే వచ్చిందో 68వ పీఠాధిపతి నడిచే దేవుడు శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి దగ్గరికి వచ్చి నిలబడుతుంది ముందర. ఈ డ్రైవరు స్వామివారు ఉన్న అంతేవాసి చెప్తాడు, వీళ్ళు ఎక్కడో అమెరికా నుండి వచ్చిండ్రు, ఏదో సమస్య ఉందంట వీళ్ళకి, స్వామిని కలవడానికి వచ్చిండ్రు అని చెప్తే స్వామి కళ్ళు మూసుకొని ఉంటాడు మహాస్వామి. అప్పుడు ఈ భాగీరథి అంటది, స్వామి 10,000 కిలోమీటర్లు ప్రయాణం చేసి అమెరికా నుండి ఇక్కడ రావడానికి గల కారణం నా కుమారుడు చిన్న పిల్లవాడు ఇంట్లో నుండి వెళ్ళిపోయిండు, ఎక్కడ ఉన్నా దొరుకుతలేడు నాకు, వెతికి వెతికి వేసారిపోయినాం, నాకున్న స్నేహితులు చెప్పిండ్రు కంచిలో మహాస్వామి ఉన్నాడు, మహాస్వామి నడిచే దేవుడు, ఆయన దగ్గరికి పోయి నీ బాధ చెప్పుకుంటే నీ కొడుకు దొరుకుతాడని చెప్పిండ్రు. వచ్చింది మహాస్వామి దొరుకుతాడు అని ఒక మాట చెప్తదేమో అని వచ్చిన స్వామి ఏ మాట చెప్పలేదు. ఏం చెయ్యాలి అని నేర్చుకుంటూ వెనుదిరుగుతుంది. వెనుదిరిగి పోతూ ఉంటే సుబ్రహ్మణ్య అయ్యర్ తన భార్య ఏడుస్తుంటే ఓదారుస్తాడు, ఏడవద్దు అంటే సరని అర్థం తమిళంలో. వెంటనే అతను వెనక్కి తిరిగి చూస్తాడు, మీరు ఇక్కడికి ఎందుకు వచ్చిర్రు అని అడుగుతాడు. అప్పుడు అతను సుబ్రహ్మణ్య అయ్యర్ అంటాడు, మా కుమారుడు తప్పిపోయిండయ్యా, మహాస్వామికి చెప్పుకుంటే దొరుకుతాడు అని నా భార్య ఆశపడ్డది, వస్తే ఆయన కళ్ళు మూసుకున్నాడు మాట్లాడతలేడు అని చెప్పింది. నీ కొడుకు పేరు బాలాజీ అని అడుగుతాడు. అవును అని. ఒక్క నిమిషం ఆగండి అని ఆ అంతేవాసి బాలాజీ అని పిలుస్తాడు. వెంటనే ఆ పిల్లవాడు వస్తాడు. ఆ పిల్లవాడు వచ్చిన వెంటనే ఈ సుబ్రహ్మణ్యం అయ్యర్ అనే వ్యక్తి అప్రకటన కళ్ళు నీళ్ళు వస్తాయి. బాలాజీని హత్తుకొని, నాయన ఇక్కడెందుకున్నావు నాయన నువ్వు అని అడుగుతాడు. అప్పుడు ఆ బాలాజీ అనే వ్యక్తి తన తండ్రితో చెప్తున్నాడు, నిన్నటి రోజున నేను మహాస్వామి దగ్గరికి వచ్చిన, మహాస్వామి దర్శనం చేసుకుంటే మహాస్వామి ఒక పండిచ్చి నాకు చెప్పిండు, రేపటి రోజున మీ అమ్మా నాన్న వస్తున్నారు, ఇక్కడనే ఉండి మీ అమ్మా నాన్నతో పాటు ప్రిన్స్టన్ పో అని చెప్పిండు, అందుకే నేనున్నా అని చెప్పిండు. వెంటనే సెంటిమెంట్ ఫూల్స్ అని చెప్పిన ఏదైతే వ్యక్తి అన్నాడో ఆ వ్యక్తి వెంటనే మహాస్వామి వద్దకొచ్చి కాళ్ళకు నమస్కారం చేసుకొని ఏడ్చి, స్వామి భారతదేశంలో ఉన్నవారు మూఢనమ్మకంతో ఉన్నారు అని, నేను భగవంతుడు ఉన్నాడు అని నమ్మకాన్ని స్వామి నేను అని చెప్తే, నాయన నువ్వేం చేస్తున్నావు అని అడిగిండు. స్వామి నేను భౌతిక శాస్త్రం అనేది ఏ రకంగా ఉంది అనేది కనుక్కుంటున్నా, అసలు ఈ సృష్టి ఏ రకంగా ఏర్పడ్డదని కనుక్కుంటున్నా స్వామి అంటే, నీ భౌతిక శాస్త్రం ఏం చెప్తుంది నాయన అని చెప్పిండు. ఈ భౌతిక శక్తి ఉత్పన్నమై ఈ ప్రపంచమంతా సృష్టి నడుస్తుంది అని చెప్పిండు. అంటే అప్పుడు మహాస్వామి చెప్పిండు, నాయనా నువ్వు అనుకుంటున్న పరమాణువు ఏదైతే ఉందో ఆ పరమాణువే పరమేశ్వరుడు, ఆ పరమాణువుకు శక్తి ఏదైతే ఉందో ఆ శక్తే పార్వతి నాయన, ఈ పార్వతీ పరమేశ్వరుల శక్తే ఈ ప్రపంచం మొత్తం నడిపిస్తుంది నాయన అని మహాస్వామి ఆ రోజు సుబ్రహ్మణ్య అయ్యర్ చెప్పిండు. స్వామి వివేకానంద ఎప్పుడూ ఒక మాట చెప్తుండేవాడు, సనాతన హైందవ ధర్మం గురించి 10 మందికి తెలియాలంటే సైన్స్ ఎంత అభివృద్ధి పథంలో నడిస్తే సనాతన హైందవ ధర్మం గురించి అంతమందికి తెలుస్తుంది అని చెప్పి. కాబట్టి ఈరోజు మనము పుత్రకామేష్టి యాగాన్ని జరుపుకొని నేను మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్న మాట ఏంది అంటే, ఈరోజు ఎవరైతే యాగం చేసిండ్రో మాట చెప్పిండ్రు, భూమి మీద దానం చేసే యోగ్యత ప్రతి మనిషికి ఇచ్చిండు, ప్రతి మనిషి చేయవలసిందే. కానీ ఏదైనా ఒక మంచి పని చేస్తున్నాము, ఏదైనా కళ్యాణం చేస్తున్నాము, ఏదైనా గొప్ప కార్యక్రమం చేస్తున్నాము అంటే ఒక రూపాయి సంపాదిస్తే అందులో కనీసం ఒక 10 పైసలైనా ధార్మికంగా ఖర్చు పెట్టాలి అనే ఆలోచన ఖచ్చితంగా తల్లిదండ్రుల నుంచి వారసత్వ సంపదగా వచ్చింది మాత్రం ఆర్యవైశ్యులకి. శ్రీమాత్రే నమః. నేను కన్యకా పరమేశ్వరి అమ్మని ఎంత నమ్మినా అంటే, ఇప్పుడు ఇక్కడ కూర్చున్న అమ్మ పూర్వంలో బ్రాహ్మణవాడలో ఉన్న, అంటే నేను మాట్లాడే శక్తి రావడానికి గల కారణం కన్యకా పరమేశ్వరి అమ్మ అని నేను గట్టిగా నమ్ముతాను. నాకు అనేక మంది, నేను చిన్నప్పుడు హనుమాన్ చాలీసా పారాయణం చేసిన, స్వామి హనుమాన్ అనుగ్రహం, కన్యకా పరమేశ్వరి అమ్మ అనుగ్రహంతో ఈరోజు నేను ఎక్కడ ఏ క్షేత్రానికి పోయినా మాట్లాడే శక్తి ఉంది అంటే అమ్మ ఉంది, కన్యకా పరమేశ్వరి అమ్మ ఉంది కాబట్టే వైశ్యులు బ్రతుకుతున్నారు, వైశ్యులు బ్రతుకుతున్నారు కాబట్టి సనాతన హైందవ ధర్మం బ్రతుకుతుంది కాబట్టి అమ్మ వైశ్యులకు ఎప్పటికీ శక్తి అని. ఈరోజు ఇక్కడ రావడానికి గల కారణం సతీష్ గారు. సతీష్ గారు మా దేవాలయానికి వస్తూ ఉంటారు, కానీ వినాయకుని గుడికి ఒక మంచి మాట చెప్పాలని ఇక్కడ ఈ వైశ్య సంఘంకి చెప్పడం వల్ల వారు చాలా సహృద్భావంతో తప్పకుండా చెప్పిద్దాము అని. ఇప్పుడు వాళ్ళకి చాలా టైట్ షెడ్యూల్ ఉంది, ఇంకా ముందర కార్యక్రమం ఉంది, కార్యక్రమం ఆలస్యమైన అయినా కూడా చెప్పించాలని ఒక తపన చేత, మంచి మాట వినిపించాలని తపన చేసిన ఆర్యవైశ్య సంఘానికి, సతీష్ గారికి, వారికి కన్యకా పరమేశ్వర అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వస్తి.
మనకు ఈ లోకంలో దేవుడు ఉన్నాడా అని అంటారు, లేడా అని అంటారు. డబ్బు మనకు ఆశ ఎక్కువైంది, డబ్బు పిచ్చి ఎక్కువైంది. కానీ మన ఆరోగ్యం ఎక్కడ పోతున్నది, మన భూతాలు ఎక్కడ పోతున్నది, మనం ఏం పని చేస్తున్నాం అనేది ఎవరం గ్రహించకొచ్చినాం. ఈ విడిచిపెట్టి డాక్టర్ విడిచిపెట్టి గీ కల్లా మేము చెప్తారని కూడా లక్షలు ఇస్తారు. ఈ రోజులలో పిల్లలు కానికి షష్టు బేబీ కొరకు 3-3 లక్షలు పెడుతున్నారు. అవుతుందా కాదా గ్యారంటీ. దయచేసి నా మాటలు నేను మీకు వినాలని కాదు, కానీ నా అటువంటి వాళ్ళ మాటలు మీ అటువంటి వాళ్ళు విని ఇవన్నీ గమనించి చేసుకుంటూ పోతే మీకు మంచి ఫలితం కలుగుతుందని నేను అమ్మవారి గుళ్ళ నేను చెప్తున్నా. శ్రద్ధ ఉండాలి ఎప్పుడైనా కానీ మనిషికి ఓపిక గొప్పది. 75 గ్రామాల మందికి నేర్పిస్తే ట్రైనింగ్లా మేము 12 మందిమే పాస్ అయినాం. సైనిక్ ట్రైనింగ్ అయినా పశువుల ట్రైనింగ్ అయినా. మరి నా ఉద్దేశంలో నేను ఈ ట్రైనింగ్లో నేను ఇంటికన్నా కూర్చొని పని చేయకుండా ఇదే ఇదే చేసుకోవాలి కదా. నేను కలవని పోతా, నా ఇతనం నేను దాచి పెట్టుకుంటా, నా భూమిలో నేను కష్టం చేస్తా, నా భూమి నా చేను నా ఇతనం నా పంట నా తిండి.
కారణము మనమే. పిల్లలు వద్దనుకునటానికి కారణం మనమే. అది ఎట్లని మీరు అడిగితే నేను సమాధానం చెప్తా. పిల్లలు కావాలనుకుంటే కొన్ని పద్ధతులు ఉంటాయి. మీరు నన్ను సపరేట్ ఓపెన్గా చెప్పని, కొంతమంది మగ పిల్లలు ఉన్నారు. అందరికి తెలిసిన విషయం, కానీ కొన్ని కారణాలు చెప్ప నేను. అందుకొరకే పిల్లలు కాకుండా ఎన్నో రకాలుగా ఆలోచించి ఎన్నో దవాఖానలు తిరుగుతున్నారు. కానీ పిల్లలు రావటానికి మీరు డబ్బు ఖర్చు పెట్టకుండా, అంతగానో డబ్బు ఖర్చు పెట్టవలసిన పేదోళ్ళు ఉంటారు, నాయాసంటోళ్ళు ఉంటారు. పేదోళ్ళు ఉన్నోళ్ళంటే ఖర్చు పెట్టగలుగుతారు, లేనోళ్ళు ఎంతగానో ఏడుస్తారు. అట్లా కాకుండా మన వెనకటి పద్ధతులు, మన తిండిని మరవద్దు, మన చెట్ల మందులను మరవద్దు, మన పెద్దలు ఇచ్చిన జ్ఞానం నిడవద్దు, మన వెనకటి దేవుళ్ళను మరవద్దు. మనం ప్రతిదానికి కూడా ఆలోచించి ముందుకు అడుగేయాలి. ఎందుకంటే ఈ బట్ట లోపల కొరకే, కానీ భూతల్లి మనకి ఇచ్చింది 7 విడికిళ్ళ మట్టితో తయారు చేసి. వెనకటోళ్ళు భూమి మీద వండి పొద్దుగాల లేవంగానే భూతల్లికి నమస్కారం చేసి భగవంతా అని చేస్తుంది. అట్లున్నామా? బరువైతున్నాం భూతల్లి. అందుకే మనము చేసే పాప కర్మాలు ఎక్కువ అయినాయి. మన ఇతనం మనం దాచిపెట్టుకొని మందు లేని తిండి తిని మన ఆరోగ్యంతో ఉండి మనం మంచిగా బలంగా ఉంటేనే మనకు పిల్లలు అవుతారు. మనం తిండి తినండి ఏమో పిజ్జాలు బర్గర్లు తింటాం, పొద్దుగాల లేవగానే పిజ్జాలు బర్గర్లు తింటారు. ఆ పిజ్జాలు బర్గర్లు అనంగా నేను కానీ నాకు తెలియదు, నేను ఇదివరకు చూడలే కళ్ళతో కూడా. పైలంబలు తాగుతాం, పజ్జొన్న రొట్టె తింటాం, సాయిజొన్న రొట్టె తింటాం, కొర్ర బువ్వ మిలెట్ తింటాం. మేము మా దగ్గర మేము మిలెట్ చేస్తున్నాం. ఇప్పుడు మిలెట్స్ కూడా పెట్టుకున్నాం. 1000 మందితో కూడా పనిచేస్తున్నాం. ఒక 1000 మంది మహిళా రైతుల ఎఫ్పిఓ సంఘం పెట్టుకున్నాం మారన్నెల. దాంట్లో మిలెట్ దుకాణం కూడా పెట్టుకున్నాం. మాకు మార్కెట్ అమ్మనికి లేకపోతే కూడా మా మార్కెట్ మేము 1000 మంది రైతుల ధాన్యం కొని గోదాంలో దాచుకొని ఇక్కడ 250 కుటుంబాలకు ఆన్లైన్ ద్వారా సప్లై చేస్తున్నాం. మన చేతులున్నది మనం ఏం చేయాలనుకున్నా కూడా ప్రతిదీ మనం సాధించాలనుకుంటే మనము తప్పకుండా చెయ్యాలనుకుంటే చేస్తాం. తాతల సంధి ఉన్న పద్ధతులు చేద్దాం. ఆ పద్ధతులు పాటించి మనము పిల్లలను కనాలి. పిల్లలను కనాలంటే ఇప్పుడు ఏం చేస్తున్నారంటే దవాఖాన పోయిన సంధి కడుపుతోటి ఉన్న సంధి బెడ్ రెస్ట్ కావాలంట. బెడ్ రెస్ట్ కావాలంటే అనుకో ఒక మనిషి కావాలి ఇక బాంచాలు.
మరి మాకే బెడ్ రెస్ట్ లేదు. పొద్దున్నాక కలిసి వచ్చి కానిపోయినా నేను. జిన్ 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 వానలో పొద్దున్న దాకా పని చేసి వచ్చి నేను డెలివరీ అయినా.
యాక్టివ్ ఉన్నాడు నాయన, మావాడు చాలా బాగున్నాడు, ఆ మందు తినడం వల్ల చాలా ఇదిగా ఉన్నారు మాకని చెప్పడం కూడా జరిగింది. అది చాలా సంతోషం. అప్పుడు ఈ పడ్డ బాధలన్నీ మర్చిపోయి ఉంటారు. ఇప్పటిదాకా ఏర్పాట్లు చేసిన బాధలన్నీ మర్చిపోయి ఉంటారు. అందుకనే కొంతమంది ఏంటంటే ఈ గర్భిణీ స్త్రీలకు మందు ఇచ్చే క్రమంలోనే కొంతమంది అడిగారు ఏంటంటే పిల్లలు కావడం లేదు, మరి దానికి ఏదైనా ఒక పరిష్కారం ఉంటే చూపెట్టండి అంటే అప్పుడు పుత్రకామేష్టి యాగం పెట్టడం జరిగింది. పుత్రకామేష్టి యాగం పెట్టి వారికి కూడా ఒక మందు తయారు చేసి ఇవ్వాలి, ఇస్తే వారికి కూడా మంచిగా పిల్లలు పుట్టాలి అని. పిల్లలు పుట్టడం అనేది నీకు పొద్దున చెప్పాను, ఆల్రెడీ మళ్ళీ చెప్పాను నేను. అది ప్రసాదం, దైవ ప్రసాదం, నిజంగా దైవ ప్రసాదం. అది ఎప్పుడు ఇస్తే అప్పుడు తీసుకోవాలి, ఎలా ఇస్తే అలా తీసుకోవాలి, అంతేగాని మన ఇష్టం వచ్చినట్టు రాదు అది. కానీ నా ఇష్టం వచ్చినట్టు చేస్తాను ఆడతానంటే పిల్లల విషయం అస్సలు ఆడకూడదు. ఇది చాలా మంది చెప్తుంటారు. నాకేంటంటే నేను కాదు, ఇక అయిపోయింది 10 సంవత్సరాలకి ఎంత కాదు, అప్పుడు ఇక శాంతులు గీతులు మొదలు పెట్టుకోవాలి. తప్పు అయిపోయింది. చాలా మంది మేము ఇంకా సెటిల్ కాలేదండి, మాకు ఇంకా టైం ఉందండి, అందుకని మేము 3వ సంవత్సరంలో కంటామండి, 5వ సంవత్సరంలో కూడా మీ ఇష్టమే అంతా అనుకోవాలి. అంతేగాని నా ఇష్టం వచ్చినప్పుడు చేసుకుంటానంటే అది కాదు, అది ప్రసాదం అనుకోరు, అప్పుడు నీ ఇష్టం అయిపోతుంది. దానికి ప్రిపేర్డ్గా ఉండండి అందరూ, ఎప్పుడు ఇస్తే అప్పుడు తీసుకోవడానికి ప్రిపేర్డ్గా ఉండాలి. పెళ్ళైన క్రమంలోనే చాలా మంది కూడాను పుత్రకామేశ యాగం పెడుతున్నారండి, పిల్లలు కాని వారికి కూడా ఏమైనా పెడితే బాగుంటుందండి అని ఒక ప్రశ్న కూడా వచ్చింది. దాని గురించి కూడా పెడుతున్నాము. ఇందాక కూడా మీకు ఆయన అయ్యగారు చెప్పినాడంట, మనకి ఏప్రిల్ 13వ తారీఖు వివాహం కాని వారికి కూడా పెడుతున్నాం. అది కూడా మంచి కార్యక్రమమే, చాలా మంచి కార్యక్రమం. ఇవన్నీ కూడా చేయాలంటే ఓపిక ఉండాలి, చాలా రిస్క్తో కూడుకున్న ఉంది నాయన. ఆడికి వెళ్ళగానే మాకు తెలుస్తుందని మన గుడి అంత దూరం వెళ్ళిపోవాలి. ఆ గుడి దగ్గరికి వెళ్ళిపోతే మనకు అన్నీ కూడా పరిష్కారం జరిగిపోతుంది అనే విషయం మనకి తెలియాలి. అందుకనే ఏదైనా కానీ అమ్మవారు మనకి సుప్రీం, అమ్మవారు మనకి సుప్రీం అనేది అమ్మవారే. ఏదైనా లాస్ట్ అండ్ ఫైనల్. ఇంకే ఒక హద్దు ఉందా అంటే మనకి అమ్మవారే హద్దు. ఏదైనా.
ఉన్నాయన్నమాట. మందు చెట్లు, పూల మొక్కలు అట్లాంటి వాటితోని చిన్న చిన్న జబ్బులు మనకు రాకుండా ఉండడానికి వాటితోని ఏ చెట్టుతోని ఏ మందు తీసుకోవాలి ఆయుర్వేదిక్ సంబంధించి. మనం పూల చెట్లు ఎలా పెంచుతాం కదా అలాగే పెంచడం. అవి కూడా ఇంట్లోనే ఒక 15-20 రకాల మందులు ఇలా ఆయుర్వేదిక్ మందులు ఇస్తాం. తర్వాత పిల్లలు కాని వాళ్ళకు కూడా తను ఒక నేను వచ్చిన నుంచి, నేను 10 సంవత్సరాలు అవుతుంది నా మ్యారేజ్ అయ్యి, నేను వచ్చిన నుంచి కూడా ఒక 6-7 సంవత్సరాలు వాలంటీర్గా చేశాను నేను. తర్వాత స్కూల్ మానేసి అత్తగారి దగ్గర వాళ్ళతోనే ముగిసిపోకుండా ఇది దాన్ని నేను కూడా నేర్చుకొని నేను కూడా మీలాంటి వాళ్ళకి హెల్ప్ చేయాలనేసి నేను నేర్చుకుంటున్నాను. నేను ముగ్గురికి ఇచ్చాను మందు. ఇప్పుడు పిల్లలు కాని వాళ్ళకు ముగ్గురికి ఇచ్చాను. ముగ్గురికి ఒక ఆమెకు బాబు, ఇద్దరికి అమ్మాయిలు పుట్టారు. ముగ్గురు కూడా అలాగే ఇలాగే ఆమె దగ్గర ఉండి నేను కూడా ప్రతి ఒక్క మెడిసిన్ ఆయుర్వేదిక్ తయారు చేయడం, రోజు కూడా మా ఇంటికి ఒక ఇద్దరు ముగ్గురు పిల్లలు కాని వాళ్ళు, వాళ్ళకి ఆరోగ్యం మంచి లేని వాళ్ళకి మెడిసిన్ కోసం వచ్చేవాళ్ళు ప్రతిరోజు వస్తుంటారు అనమాట మా దగ్గరికి. ఇలా వాళ్ళకి మందులు ఇవ్వడం, తనతో పాటు నేను కూడా.
మీరు ప్రసాదం తీసుకునే ముందు అరగంట దాకా ఏమీ తీసుకోకూడదు. ప్రసాదం తీసుకున్న తర్వాత కూడా అరగంట దాకా ఏమీ తీసుకోకూడదు. దయచేసి ఇది క్షమించాలి, తెలియదు, పర్లేదు. వాటర్ తాగకపోతే బెస్ట్, తాగగలిగితే ఇప్పుడే తాగేయండి, అందరు వాటర్ తాగేయండి. అరగంట పడుతుంది కనుక ఆ లోపు సరిపోతుంది.
నేర్పాలనే తపన నాది. ఆడపిల్లలకు ముందు చిన్న తరం మనము ఏమి ఇచ్చిపోము, మనం పోయేటప్పుడు మన కొడుకులకు మన బిడ్డకు మనం సంపాదించేది ఇది ఒక తెలివి. ఈ తెలివిని మనకు తెలిసిన తెలివిని వాళ్ళ చేతిలో పెట్టాలనే ఉద్దేశం తపన నాది. తినే తిండి కాడికెళ్ళి కూడా నా తెలివిని నేను పిల్లలకు అందియాలి, మీ అటువంటి వాళ్ళందరికీ, నా పిల్లలకే కాకుండా దేశం మీద పుట్టిన పిల్లలందరికీ కూడా అందియాలని మా మేడం కొప్పుల నరసయ్య, పద్మమ్మ వాళ్ళు నేర్పిన విద్యను నేను ప్రజలకు అందియాలనే ఉద్దేశం కొద్దీ మా ఆరణ్యల ప్రతి నెల 13 రోజుల ట్రైనింగ్ ఉంటుంది. అక్కడ వ్యవసాయం గురించి ఉంటుంది, ఇతనాల గురించి ఉంటుంది, ఆరోగ్యం అన్నిటి గురించి ఉంటుంది. మీరు ఎవరన్నా వచ్చి అక్కడ నేర్చుకోవాలనుకుంటే కూడా ప్రతి నెల 13 రోజులు ట్రైనింగ్ ఉంటుంది.
పుట్టిన తర్వాత ఆ తేనె నాకించడం, అది కూడా ఒక సంస్కారం. ఈ 4 సంస్కారాలు తల్లి చేతిలో ఉంటాయి. దీన్ని ఎంత బ్యూటిఫుల్గా మీరు ఇంతకుముందు చెప్పారు కదా, 7 నెలల నుంచి మేము ప్రసాదం ఇస్తున్నాము అని. దాంట్లో 6 మంది డెలివరీస్ అయినాయి. అందులో అందరూ 3 కిలోల పైనే ఉన్నారు. ఇద్దరికి నార్మల్ డెలివరీలు అయినాయి. అదొక్కటి తింటే సరిపోతుందా అంటే జీవన విధానం కూడా మార్చుకోవాలి. మీకు మధ్యాహ్నము వండిన రైస్ స్పెషల్లీ ఎవరైతే పిల్లల కొరకు ఆలోచించే వాళ్ళకు ఎర్రది అన్నం ఒకటి పెట్టారు చూసారా, దాని పేరు కులాకర్, ఆ బియ్యం పేరు కులాకర్. ఇప్పుడు మీకు ప్రసాదంలో ఇచ్చే బియ్యం పేరు మాపుల్లై సాంబా. మాపుల్లై సాంబా అంటే తమిళంలో కొత్త పెళ్లి కొడుకు, కొత్త పెళ్లి కొడుకుకు పెట్టే బియ్యం. ఆ బియ్యంతో ప్రసాదం చేసిస్తున్నాం. అంటే వాడే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా దానికి ఉపయోగపడేటివే కలిపి ఇస్తున్నాం. ఆర్గానిక్ బెల్లం, మాపుల్లై సాంబా బియ్యం, దాంట్లో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వేసి మాకు గురుగారు ఇచ్చిన ఔషధం వేసి మీకు ఇస్తున్నాం.
సో కులాకర్ నార్మల్ డెలివరీకి పనికొస్తుంది, మాపుల్లై సంబ ప్రెగ్నెన్సీ రావడానికి పనికొస్తుంది. మిల్లెట్స్లో ఇంతకుముందు చెప్తాను, 3 రోజులు సామలు, మిగతా అన్నీ ఒక్కొక్క రోజు కషాయాలు ఏం తాగాలి, ఈ లిస్ట్ అంతా మీ గ్రూప్లో షేర్ చేస్తాను నేను. ఎగ్జాంపుల్స్ ఇక్కడే ఉన్నాయి. ఒకటి ఏంటంటే how serious we are. ఇది సూర్యుడి గురించి, చంద్రుడి గురించి మాట్లాడుకున్నాం. మీరేం బియ్యం తినాలో స్థాయిని బట్టి తీసుకొని దేశీ ఆవు పాల పెరుగు, పెరుగు తినే హక్కు గర్భిణీ స్త్రీకి మాత్రమే ఉంది. మిగతా వాళ్ళందరికీ మజ్జిగ తీసుకోవచ్చు, పెరుగు పెరుగుగా తీసుకోకూడదు. ఆ గర్భిణీ అట్లా వెండి గిన్నెల్లో పెరుగు తీసుకుంటే నార్మల్ డెలివరీ అవుతుంది. పులాకర్ బియ్యము అది తీసుకుంటే నార్మల్ డెలివరీ అవుతుంది. ఇప్పుడు నేను చెప్పాను కదా, అన్నీ అంటే మంచిగా జరిగేవన్నీ చేసే ప్రయత్నం చేద్దాం. మనకు మంచిగా జరిగేవన్నీ చేసే ప్రయత్నం చేద్దాం. ఐవీఎఫ్ దానికి చేసే ప్రయత్నం కంటే ఈ ప్రయత్నాలు చేద్దాము అనే 2-3 సార్ యాక్చువల్ ఆవు లైఫ్లో 10-12 డెలివరీలు పైనే అవుతుంది. సెమన్ వేస్తే 2 నుంచి 3 తర్వాత డెలివరీ అవ్వదు. పొరలు కోస్తామని we least bother. తర్వాత వచ్చే ఇబ్బందులు మనకు తెలియదు. ఇక్కడ మీకు ఇంజక్షన్ ఇస్తారు వీపులో లేడీస్కు ప్రెగ్నెన్సీ అప్పుడు సిజరింగ్ చేస్తే ఇక్కడ ఇచ్చే ఇంజక్షన్ ఎంత ప్రాబ్లం అనేది మీకు ఇప్పుడు అర్థం కాదు. అంటే ఈ పైకి ఎక్కడానికి మెట్లు ఉన్నాయి, లిఫ్ట్ ఉంది, ఏది చూస్ చేసుకుంటారు మీరు? ఎంతమంది మెట్లు చూస్ చేసుకుంటారు? అందరూ లిఫ్ట్ చూస్ చేసుకుంటారు. మొదటి ముద్ద దేశీ ఆవు నెయ్యితో తినాలి మొదటి ముద్ద. ఇట్లా చేసి విజయరామ్ గారు ఒక ఊరిలో 20 మందిని సెలెక్ట్ చేసుకొని ఇట్లా చేసి అందరికీ నార్మల్ డెలివరీలు అయినాయి. అందరూ మంచి బరువుతో పుట్టారు. మీకు ఆ వీడియో పెడతాను. సిస్టమ్ని క్లీన్ చేసుకోవాలి. ఇంతకుముందు అయ్యగారు చెప్పారు కదా, సిస్టమ్ని క్లీన్ చేసుకోవాలి. సిస్టమ్ని క్లీన్ చేయాలి అంటే చేయాల్సింది ఒకటే, బూడిద గుమ్మడికాయ జ్యూసు. 3 రోజులు బూడిద గుమ్మడికాయ జ్యూస్, ఇంకేం తినొద్దు. బూడిద గుమ్మడికాయ జ్యూస్ ఆకలైనప్పుడల్లా తాగండి. 2 పూటలు మునగాకు కషాయం, పొద్దున సాయంత్రం మునగాకు కషాయం. ఇది 3 రోజులు. నెక్స్ట్ 3 రోజులు దాంతోపాటు ఉడకబెట్టిన కూరగాయలు తినండి. ఏవి తినగలిగితే అవి ఉడకబెట్టిన కూరగాయలు, దాంట్లో ఉప్పు కారం ఇవేవి వేయొద్దు. ఉడకబెట్టిన కూరగాయలు, పచ్చివైనా ఉడకబెట్టినవైనా తినండి. ఇంకో మూడో రోజు ఇది కామన్, ఏది బూడిద గుమ్మడికాయ 9 రోజులు కామన్, మునగాకు జ్యూసు కామన్. ఫస్ట్ 3 రోజులు మాత్రం ఓన్లీ బూడిద గుమ్మడికాయ జ్యూస్, సెకండ్ 3 రోజులు కూరగాయలు యాడ్ చేసుకోండి, లాస్ట్ 3 రోజులు పళ్ళు యాడ్ చేసుకోండి. ఈ 9 రోజులు చేస్తే మీ కడుపు మొత్తం క్లీన్ అవుతుంది. ఆ తర్వాత ప్లాన్ చేసుకోండి.
బియ్యందైనా సరే ఇది ప్లాన్ చేసుకోండి. దీనివల్ల అంటే 10x మీకు ఒక సంవత్సరానికి జరగాల్సిన లాభము ఒక నెలలోనే జరుగుతుంది. నేను చెప్పిన 9, 5, 9, 12, 15 అని ఏదైతే సంవత్సరాలు చెప్పినా వీళ్ళందరూ 3 నెలలు చేసింది. వీలైనన్ని సంవత్సరాలు అంటే 3 సంవత్సరాల వరకు అమ్మ పాలిస్తే మంచిది. ఇప్పుడు అమ్మకు పాలిచ్చే టైం లేదు, జాబ్కి వెళ్తుంది. అమ్మ పాలిస్తే చాలా మంచిది. లేదన్నా అన్నప్రాసన అనేది 9 నెలల తర్వాత చేయాలి. ఆ 9 నెలల తర్వాత తినాల్సిన బియ్యం అంబే మొహర్, కర్రీ, కజ్రేవలి, ఈ 2 బియ్యం తినాలి. పిల్లలకి తినిపించినా సరే, అమ్మ తిన్నా సరే, ఇప్పుడు పాలిచ్చేటప్పుడు అమ్మ తిన్నా సరే మంచి పోషకాలు వస్తాయి పిల్లలకి. ఇన్ని ఉన్నాయి అంటే.
ఒకనాడు ఇట్లనే ప్యాసింజర్ని వచ్చిన వాళ్ళని ఎక్కించుకొని పోతున్నా కంచిలో అసలు నా కూతురు వివాహం చెయ్యాలనుకోలే నేను, కానీ మహాస్వామి అనుగ్రహంతో ఆ సంవత్సరం నా కూతురు వివాహం అయిందమ్మా. దేశంలో ఉన్న వాళ్ళందరూ కూడా సెంటిమెంట్. ఏం సెంటిమెంట్ అయ్యా? నీ కూతురు వివాహానికి ఓ కాశ ఎవరయ్యా మీకు చెప్పేది? ఎవరు చెప్తే సైన్స్ ఇంత అభివృద్ధి పథంలో నడుస్తుంటే కూడా మీరు ఇంకా వెనక్కి పోతున్నారు.